హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పర్వదినాన్ని హ్యాపీగా ఆనందంగా వాళ్ళ ఫ్యామిలీతో చేసుకోవాలని కోరుకుంటున్నాను. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే గాలిపటాలు ఎగరేస్తున్నారో వాళ్ళు మీరు కొనే దారాల్లో చైనీస్ మాంగా అని కొన్ని దారాలు ఉంటాయండి. అవి చాలామందికి చేతులు కానీ కొన్ని జంతువులకి చాలా రకాలుగా ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఆ దారం కట్ అవుతుందన్నమాట అంత తేలిగ్గా. కాబట్టి ఆ కట్ అవని దారాల వల్ల చాలామందికి యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయంట. కాబట్టి దయచేసి అలాంటి దారాలు కాకుండా క్యాజువల్ దారాలే వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఆనందం ఇంకోరికి విషాదం జరగకూడదు. ఓకేనండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోలో జనవరి ఇరవై ఐదు కల్లా ఏదో అద్భుతం జరుగుద్దని చెప్పి కొంతమంది కొన్ని రకాల మెసేజ్లు కానివ్వండి, కొన్ని రకాల వాయిస్ మెసేజ్లు కానివ్వండి, అలాగే ఫేస్బుక్లో కానివ్వండి, వాటిలో కూడా వస్తుందని చెప్పి చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. కాబట్టి దీనికి ఒక క్లారిటీ ఇవ్వండి ఈ వీడియోలో అని చెప్పి చాలామంది మన కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. కాబట్టి వాళ్ళకి నేను ఒక క్లారిటీ అనేది నాకు తెలిసింది నేను ఇస్తున్నానండి. ఓకే, అలాగే వైరల్ పేకి సంబంధించి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. వర్షన్ టూ పాయింట్ ఓ వచ్చిందన్నమాట. దానికి సంబంధించి వీడియో మనకి జీకేలుక్స్ మనీ ఎర్నింగ్ ఛానల్లో పెడతాను. కుదిరిన వాళ్ళు ఒకసారి తర్వాత ట్రై చేయండి. పది గంటల ఆ టైంకి అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముందుగా ఆన్ ప్యాస్కు సంబంధించి ఏం జరుగుతుంది, ఏంటి కథ, అసలు ఆన్ ప్యాస్ బిజినెస్ అనేది ఏ స్టేటస్లో ఉన్నది నిన్న వీడియోలో చెప్పానండి. నిన్న పద్నాలుగో తారీఖు భోగి రోజున వీడియో చేశాను. ఇంకెవరైనా వీడియో చూడకపోతే నిన్న వీడియో చూసేయండి. ఈరోజు జనవరి ఇరవై ఐదు కల్లా అద్భుతాలు నిజంగా జరుగుతాయా లేదా అనేది మనం అనాలిసిస్ చేద్దాం. ఇది నాకు తెలిసింది నేను చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఎక్కడి నుంచో ఎల్సీ మెంబర్ని కనుక్కున్నా, యాష్ గారికి ఫోన్ చేసో కనుక్కొని చెప్పింది కాదు కదా. వాళ్ళు అనుకున్నారు, వాళ్ళు అనుకున్నది చెప్పారు. ఈ విధంగా నేను అనుకున్నది చెప్తున్నా. వాళ్ళు అనుకున్నది ఏ రకంగా వాళ్ళు చెప్పే స్వాతంత్రం ఉందో మనం అనుకున్నది కూడా మనం చెప్పొచ్చు. ఓకే, కాబట్టి ప్రాక్టికల్గా ఇక్కడ మనం ఆలోచించినట్టయితే దాదాపు మనకి విక్టరీ విత్ యాష్లో పాపప్ వచ్చి ఇంకా ఒక రోజు అయితే నెల రోజులు కంప్లీట్ అవుతుంది అన్నమాట. అంటే నెల రోజులు బట్టి విక్టరీ విత్ యాష్లో ఎటువంటి పాపప్ మెసేజ్ కూడా రాలే. అంటే డిసెంబర్ పదిహేడుకి వచ్చిందండి. ఈరోజు వచ్చి జనవరి పదిహేను, దాదాపు ముప్పై రోజుల దాకా అయిపోయింది. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజులు అయిపోయింది అన్నమాట. కాబట్టి దాంట్లో అయితే ఎటువంటి అప్డేట్స్ చేంజెస్ కానీ పెద్దగా మనం చూడాలి. అలాగే ఆన్ పేస్లో చూసినట్టయితే దాదాపు డిసెంబర్ ఇరవై రెండు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు దాకా రాలేదు. దాదాపు ఇరవై ఐదు రోజుల దాకా అయిందన్నమాట, కొంచెం అటు ఇటుగా, ఎందుకంటే డిసెంబర్ కూడా ముప్పై ఒక్క రోజులు ఉంది కాబట్టి. ఓకే, కాబట్టి వీటిల్లో కూడా ఎటువంటి చేంజెస్ కానీ ఎటువంటి అప్డేట్స్ కానీ మనకి ఇంకా జరగలేదు. కానీ కొంతమంది ఏదో అద్భుతాలు జరిగిపోతాయి, జనవరి ఇరవై ఐదుకి జరిగిపోతాయి, జనవరి పదిహేనుకి జరుగుతాయని కూడా చాలామంది అన్నారు. ఇక్కడ ఒకటండి, ఇవన్నీ కూడా వాళ్ళు సొంతంగా ప్రెడిక్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఇవన్నీ మా సొంతంగా మేము అనుకుంటున్నాం అని చెప్తున్నారు. బట్ అది కొన్నిసార్లు వాళ్ళు డేర్గా చెప్తున్నారు, ఖచ్చితంగా జరిగిపోద్దని చెప్తారు. అలా ఖచ్చితంగా జరిగిపోద్దని ఎప్పుడు చెప్పకూడదండి. ఎందుకంటే గతంలో సీఈఓ గారు చెప్పిన డేట్లకే చాలా వర్క్స్ అవ్వాల. ఓకే, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి ఎల్సీ మెంబర్ కూడా ఈ ట్వంటీ ఫైవ్ డేట్లో ఏదో వచ్చేస్తుందని దాన్ని కన్ఫర్మేషన్ చేయలే. ఓకే, అంటే ఇరవై ఐదో తారీఖు కల్లా ఏమైనా వస్తుందని అడిగితే ఎటువంటిది కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయట్లేదు అన్నమాట. కేవలం ఏదైనా సరే యాష్ గారు వచ్చి చెప్తారని వాళ్ళు చెప్తున్నారు. ఓకే, కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ముందుగా మనకి ఖచ్చితంగా ఒకటి రెండు పాపప్పులు అనేవి బంగ బాకీ ఉన్నాయి. అంటే twenty point two twenty point three అనేది బాకీ ఉన్నాయి. అవి వస్తాయి తప్ప అంతకుమించి మనం గొప్పగా ఎక్స్పెక్ట్ చేసి అద్భుతాలు జరిగిపోయి ఒకేసారి ఈ నెలలో జీవితాలు మారిపోయి అంత ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు. అతిగా పెట్టుకోవడం అనేది కూడా మనకి ఇబ్బంది అవుద్దండి. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేసేది ఓకే, అతిగా ఎక్స్పెక్ట్ చేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే అతిగా ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ మనం డేలా పడిపోవడం, అయ్యో ఈ సం ఈ నెలైనా వస్తుంది ఈ సంవత్సరం వస్తుంది అనుకున్నాం, మళ్ళీ ఏమి రాలేదు, మళ్ళీ అదే పాపప్ వచ్చింది, దాంట్లో కూడా ఏది లేదని బాధపడే బదులు ముందుగా ఏదొచ్చినా మన మంచికే వస్తే హ్యాపీ, రాకపోయినా పెద్దగా దాన్ని టెన్షన్ తీసుకోవద్దు. ముందుగా మన పనులు మనం చేసుకుందాం అనుకున్న వాళ్ళు చాలా సేఫ్ సైడ్లో ఉన్నట్టు. లేదు మేము దాని మీద డిపెండ్ అయిపోతాం ఆన్ పేస్ మీద, ఆన్ పేస్లో మాకు పాపప్ వస్తేనే మాకు ఆనందం, ఆన్ పేస్లో ఏదైనా న్యూస్ వస్తేనే మాకు ఆనందం, లేకపోతే మేము పని చేయము, ఖాళీగా ఉంటాము అంటే చాలా ఇబ్బంది పడతారండి మీరు. ఓకే, నేను చాలాసార్లు చెప్తున్నా ఒక ఫ్రెండ్లీ నేచర్కి, ఎందుకంటే నేను మాత్రమే బాగుండాలి అందరూ బాగోకూడదని కాదు కాబట్టి నేను పని చేసుకున్నా మిమ్మల్ని పని చేసుకోమని చెప్తున్నా. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇరవై ఐదో డేట్ కల్లా ఏదో వస్తుంది, పదిహేనో డేట్ కల్లా ఏదో వస్తుంది, పదహారో డేట్ కల్లా ఏదో వస్తుంది, ఇవన్నీ కూడా వీళ్ళు సొంతంగా ప్రిడిక్ట్ చేసి చెప్తున్నారు అంతే. ఎవరు చెప్పారు చెప్పమానండి? ఒక లీడరు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పాడు అనుకోండి, ఆ లీడర్ ఎవడు? ఇంటర్నేషనల్ లీడరా, ఎల్సీ మెంబరా, గ్లోబల్ లీడరా? యాష్కి మెసేజ్ పెట్టి యాష్ గారి నుంచి కనుక్కొని చెప్పాడా? అంతే కదా. యాష్ గారి నుంచి కనుక్కొని చెప్తే వీళ్ళు చెప్పాలా, లేకపోతే వీళ్ళు నోటుకొచ్చిన డేట్లు చెప్పడం ఏంటి నాకు అర్థం కాదు. కూర్చున్న వాళ్ళు గమనం ఉన్న వాళ్ళు గమనం ఉండాలి కదా. మళ్ళీ ఏదో ఒక నోటుకొచ్చిన డేట్లు చెప్పడం, మళ్ళీ రెచ్చగొట్టడం, ఆ డేట్కి ఏమి రాకపోవడం. ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ చేశారండి. ఎనిమిదో తారీఖు కల్లా పలానా ఒకళ్ళ అకౌంట్లో లక్షల డాలర్లు పడ్డాయి, ఒకళ్ళ అకౌంట్ కాదు నలుగురు ఐదుగురు అకౌంట్లో పడిపోయినాయి అని చెప్పారు. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేను, అంటే ఏడు రోజులు బట్టి ఆ ఒకరిద్దరికి పడినాయి అంట. మళ్ళీ ఆ ఒకరిద్దరికి కూడా స్క్రీన్ షాట్ పెట్టమంటే స్క్రీన్ షాట్లో ఏం లేదు, డబ్బులు పడినాయి అని చెప్పి మెసేజ్ పెట్టారంట. ఇది ఎలా ఉందంటే కోడి ముందా గుడ్డు ముందా అంటే కోడి ముందు గుడ్డు ముందు అని కొట్టుకున్నట్టు ఉంది తప్ప రెండు కూడా ఒక జాతికి చెందినవి అని తెలియట్లే. ఎందుకంటే గుడ్డు ఉంటే కానీ కోడి రాదు, కోడి ఉంటే కానీ గుడ్డు రాదు కదా. ఓకే, రెండిట్లో ఏదో ఒకటి చూపించాలి కదా మనకి. అంటే ఎవరి పేరుతో వచ్చింది, ఎవరి అకౌంట్లో పడింది అనేది మనకు అనవసరం. కానీ అకౌంట్లో పడినప్పుడు దాని స్క్రీన్ షాట్ వాళ్ళ ఐడి కనబడకుండా పెడితే మనం నమ్మొచ్చు. వాళ్ళు ఇక్కడ ఏం చేయట్లే, జస్ట్ వచ్చేసి పలానా జీకేలుక్స్ అనే వ్యక్తికి లక్ష డెబ్బై వేల డాలర్లు పడిపోయినాయి అంటే వ్యాలెట్లో అని చెప్తున్నారు. జస్ట్ మెసేజ్ అంతే. ఆ మెసేజ్ని చూసేసి కన్ఫర్మేషన్ చేసుకొని వ్యాలెట్లో డబ్బులు పడిపోతున్నాయి, ఎవడి మాటలు నమ్మొద్దు, అది పడలేదని చెప్పిన వాళ్ళందరూ నెగిటివ్ వాళ్ళు, అంటే వీళ్ళు పడిందని చెప్పిన వాళ్ళు పాజిటివ్ వాళ్ళు. మరి ప్రూఫ్ చూపించరే, ప్రూఫ్ చూపిస్తే ఐడి పోద్దా అంటే చూపించమనండి. ఎందుకంటే వాళ్ళ ఐడి నెంబర్ తెలియదు, వాళ్ళ పేరు తెలియకుండా ఐడి ఎలా తీసేస్తాడు కంపెనీ వాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి పలానా, ఇప్పుడు నేను కామెంట్స్ పెట్టానండి, మీకు రెండు కామెంట్స్ పెట్టా ఎగ్జాంపుల్కి, రెండు కామెంట్స్ కూడా నేను పేరు కనపడకుండా చేశా. ఈ పేరు కనపడకుండా చేయడం వల్ల ఈ కామెంట్ ఎవరు పెట్టారో మీకు తెలుస్తుందా? తెలియదు. తెలియనప్పుడు అతను మనం ఏమైనా నష్టం చేయగలమా? చేయలేం. అలాంటప్పుడు మీరు ఎందుకు టెన్షన్ పడతా ఉన్నారు అంటున్నా. ఒక స్క్రీన్ షాట్ పెట్టాలన్నప్పుడు మీ ఐడి కానీ మీ ఫోటో కానీ కనపడకుండా చేయండి, అప్పుడు మీరు చెప్పేది నిజమా అబద్ధం మాకు తెలుస్తుంది. అంతేగాని ఫోటో పెట్టడానికి ఏదో కంపెనీ వాడు మీ ఇంట్లోకి వచ్చి ఫోటో చూసేసి మీ ఐడి తీసేసినట్టే భయపడిపోతారు మీరు. అంత భయం ఉన్నప్పుడు సొలు డైలాగులు చెప్పకూడదు. వాట్సాప్లో మీకు వచ్చినప్పుడు వేరే వాళ్ళకి షేర్ చేయకూడదు. ఎవరికో పడిందంట మీరు నమ్మారా గమ్మున కూర్చోవాలి, మళ్ళీ ఇంకోటి చెప్పకూడదు. ఎందుకంటే ఇంకోటి చెప్పాలంటే వాడు ఖచ్చితంగా ప్రూఫ్ అవుతాడు. ఓకే, ప్రూఫ్ అడగకుండా అయితే ఎవడో కూడా అవడమాట. కాబట్టి గతంలో ఎనిమిదో తారీఖు నుంచి పడిపోతున్నాయని చెప్పారు, అవన్నీ కూడా ఫేక్ న్యూస్లు అని చెప్పి మన గ్లోబల్ లీడరు, దాని తర్వాత మన క్రిస్ జాన్సన్ సార్ కూడా కన్ఫర్మేషన్ చేశారు. రీసెంట్గా పదకొండో తారీఖు ఎప్పుడో నేను పెట్టడం కూడా జరిగింది. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళు ఇంకా హైప్ క్రియేట్ చేస్తున్నారండి. అక్కడ ఏం జరుగుతుందనేది యాష్ గారికి తప్ప ఎవ్వరికి తెలియదు, ఎల్సీ మెంబర్స్ కూడా తెలియదు. అందుకే వాళ్ళు కూడా లైవ్లో వచ్చి ఏం చెప్పట్లా, మిగతా వాళ్ళు ఎవరు లైవ్ చేయట్లేదు. కేవలం రెడ్ రెఫర్ గారు ఏదో అప్పుడప్పుడు లైవ్ చేస్తున్నాడు. గుస్మిందర్ దిలాన్ కూడా మొత్తానికి సైలెంట్గా ఉన్నారు ఆయన కూడా. మరి వీళ్ళందరూ కూడా ఏదో కాన్సెప్ట్లు ఏదో చేస్తున్నారని చెప్పి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, కాబట్టి ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, నేను వచ్చేసి ఇండియా వాళ్ళని మెరుగుపరిచేస్తాను, నేను వచ్చేసి ఇండియా వాళ్ళకి ఏదో చేస్తానని చెప్తారు. వాళ్ళు వేరే దేశంలో ఉండి ఇక్కడికి వచ్చి పొడిచేసేది ఏముంది చెప్పండి? మన దేశంలో ఉన్నవాడు మనకి ఏదైనా పడాలి, మన దేశంలో మనకి ఎవరు ఏం చేసేది లేదు. కానీ వేరే దేశం వాడు ఎవడు వచ్చేసి మనం చేస్తారంటే అదంతా కరెక్ట్ కాదు. ఓకే, ఎల్సీ మెంబర్స్ గురించి చెప్తున్నా, అంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు వచ్చేసి ఒక మెసేజ్ పెడతారు తప్ప వాళ్ళు మనకు పరిస్థితిలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా లేకపోతే మనకి ఏదైనా ఇబ్బంది అయినా ఏదైనా చూడమంటే వాళ్ళు చూసే పొజిషన్ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు. కాబట్టి నేను ఇక్కడ ఏం చెప్తున్నాను, మీరు విక్టరీ విత్ యాష్లో జాయిన్ అయినప్పుడు కూడా కుదిరినంత వరకు మీ లోకల్ వాళ్ళని జాయిన్ చేసుకోండి, మీ లోకల్ వాళ్ళని జాయిన్ చేయించండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీ దగ్గరకు వస్తానికి ఈజీగా ఉంటుంది. అంతేగాని మీరు హైదరాబాద్లో ఉంటారు, ఏలూరులో జాయిన్ చేస్తారు, మీరు ఏలూరులో ఉంటారు, వైజాగ్లో జాయిన్ చేస్తారు, వాళ్ళకేం తెలీదు, వాళ్ళు ఇబ్బంది పడతారు. మళ్ళీ వాళ్ళు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకేం సరిగ్గా చేయడం చేత కాక ఎన్ని ఇబ్బందులు బోల్డ్ ఉన్నాయి. ఓకే, చిన్న కేవైసీ ప్రాసెస్ అండి ఇది, చేసుకుంటే రెండు నిమిషాల పని. నేను దాదాపు కేవైసీల మీద పది వీడియోలు చేశాను, అయినా ఎవరికీ అర్థం కావు, ఎందుకంటే వాళ్ళకి ముందు ప్రయత్నం చేయరన్నమాట. రెండోది వచ్చేసి మనం ఎంత మంచిగా చేసినా సరే కంపెనీ తీసుకోవట్లే కొన్నిసార్లు, ఇది కూడా కంప్లైంట్ ఉంది. ఓకే, కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఈ పదో తారీఖు అని, ఎనిమిదో తారీఖు అని, పదిహేనో తారీఖు అని, ఇరవై ఐదో తారీఖు అని రావాల్సింది ఎప్పటికప్పుడు వస్తుంది. ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు అన్నారు, ఒకరోజు ముందు రావచ్చు, ఒకరోజు తర్వాత రావచ్చు, అది పాపప్ మ్యాక్స్లో రావచ్చు. ఒకవేళ మీటింగ్ వచ్చిందనుకోండి ఇంకా హ్యాపీ. ఏదైనా సరే O news twenty point one continue చేస్తేనే మనకు క్లారిటీ, ఎందుకంటే మన డబ్బులు ఏమైనాయి అనేది మనకు ముందుగా తెలియాలి. ఓకే, డిసెంబర్ ఎండింగ్లోపే మన సంవత్సరంలో ఎన్ని అయిపోతా అనుకున్నాం, కానీ ఇంకా ఈ సంవత్సరం కూడా ఈ టెన్షన్ అనేది యాష్ గారు అయితే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఈ టెన్షన్ పడేదానికన్నా అసలు డబ్బులు ఏమైనాయి, మనకి ఇస్తారా ఎవరా, ఇస్తే ఎలా ఇస్తారు, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వట్లేదు, ఇవన్నీ కొన్ని కారణాలు చెప్పేశారు అనుకోండి, గొడవ గొడవ లేకుండా అయిపోయింది కదా. అంతేగాని ప్రతి ఒక్కడు వచ్చేసి ఎవరైనా క్వశ్చన్ క్వశ్చన్ చేస్తే ఇది కంపెనీకి నెగిటివ్ నెగిటివ్ కూడా మాట్లాడినట్టు వాళ్ళని పక్క దోసేయండి, ముందుకు దోసేయండి, వెనక దోసేయండి, వీళ్ళు వచ్చి పాజిటివ్ పాజిటివ్ ఉండి ఏం పీకారు వీళ్ళు, పాజిటివ్ ఉండి ఏం పీకారండి? పాజిటివ్ అంటే ఏంటో కూడా తెలియదు కదా ముందలకి. పాజిటివ్ అంటే ఏంటి? కంపెనీ డబ్బులు లేకుండా డబ్బులు అయిందని చెప్పడమా, లేకపోతే కంపెనీ పలానా డేట్ చెప్పకుండా వీళ్ళు సొంతంగా డేట్లు చెప్పడమా, లేదా కంపెనీ మనకేం డబ్బులు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చేసింది ఆల్రెడీ అని చెప్పి చెప్పడమా? ఇవన్నీ కూడా వింటూనే ఉన్నాం కదా. అంటే కంపెనీ చేయని అన్నీ కూడా చే చేసేసిందని చెప్పేసి వీళ్ళు ప్రాపగండా సృష్టించి దీన్ని పాజిటివ్ అంటారు వీళ్ళు. అంతేగాని కంపెనీ ఏం చేసిందో దాన్ని చెప్పాలి, ఏం చేయలేదో అది కూడా చెప్పాలి, అంతే కదా. కంపెనీ మనకి ఏం చేసింది, ఏం చేయలేదు, కంపెనీలో పాజిటివ్ అప్డేట్స్ ఏమున్నాయి, కంపెనీలో నెగిటివ్ అప్డేట్స్ ఏమున్నాయి, అన్నీ చెప్పాలి. ఎప్పుడైనా సరే ఒక లీడర్ అనేవాడు కంపెనీలో జరిగే మంచి చెడుల్ని బ్యాలెన్స్డ్గా చేసిన రోజే అతను లీడర్ అవుతాడు. అంతేగాని మోటివేషన్ చేయడం కోసం లేనిపోని సోది సృష్టించి జనాలు పిచ్చోని చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ సంవత్సరం మారండి, ఎందుకంటే జనాలు మిమ్మల్ని మర్చిపోతున్నారు, మర్చిపోయేలా చేసుకోండి. మళ్ళీ మీరే కదుపుకొని డేట్లు చెప్పి టయాలు చెప్పి మళ్ళీ పిచ్చినా కొడుకులు అవద్దు. ఓకే, గతంలో కాదు ఇప్పుడు. ఓకే, చాలామంది మండిపోయి ఉన్నారు, చాలామంది ఫౌండర్స్ చాలా ఇబ్బందులు ఉన్నారు. అది మీ శ్రేయస్ కోసం నేను చెప్తున్నా. నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను మీలాగా సోది మాటలు చెప్పను, ఏదైనా సరే ఫ్రాంక్గా చెప్తా. కంపెనీలో ప్రాబ్లం జరిగితే ప్రాబ్లం జరిగిందని చెప్తాను, ప్రాబ్లం జరగలేదంటే ప్రాబ్లం జరగలేదని చెప్తా. గుడ్ ఆర్ బ్యాడ్ నేను రెండింటిని బ్యాలెన్స్ చేస్తాను. ఓకే, కాబట్టి నేను ఇప్పటికీ చెప్తున్నా, నేను నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు, ప్రాక్టికల్. ప్రాక్టికల్ అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం వరకే నా బాధ్యత. నెగిటివ్ అంటే లేనిది ఉన్నట్టుగా చెప్పడం, పాజిటివ్ అంటే ఊహించుకొని చెప్పడం, ఈ రెండు నాకు చేయడం రాదు, నాకు చేత కాదు కూడా. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఇరవై ఐదో తారీఖు కల్లా వస్తుంది, ఈ ఆ తారీఖు కల్లా అయితే ఈ తారీఖు కల్లా వస్తుంది. వస్తే ముందు రావచ్చు, లేకపోతే అటు రావచ్చు. ఖచ్చితంగా ఆ రోజే వచ్చింది అనుకోండి, వచ్చింది గుడ్ న్యూస్ అవ్వచ్చు, గుడ్ న్యూస్ కాకపోవచ్చు. ఓకే, ఏదో ప్రిడిక్ట్ చేశారు, ఇలాంటి ప్రిడిక్షన్లు వంద వచ్చినాయి, దాంట్లో ఒకటి రెండు మాత్రం సక్సెస్ అయినాయి. ఒకవేళ వచ్చింది అనుకుందాం, అద్భుతాలు అయితే జరగవు, జస్ట్ ఓ పాపప్ వస్తుంది, లేదా ఒక ఒక మీటింగ్ జరుగుతుంది తప్ప అద్భుతాలు జరిగిపోయి బ్యాంకులో డబ్బులు పడిపోయి అంత అయితే జరగదు. ఇది మీరు గమనించాలి. ఓకే, ఇది నమ్మి ప్రశాంతంగా మీ వర్కులు మీరు చేసుకుంటే హ్యాపీ. ఓకేనా, ఇంతకని నేనైతే దీని గురించి డీప్గా ఎలా దలుచుకోలేదు. ఓకేనండి, thank you, thank you all.